నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న collector Rajakumari Gania, Madras high court judge P T Asha. Nandyal తెలుగుపేటలో వెలిసిన శ్రీ ఘనమద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఘనంగా చండీ హోమం. నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫరూక్ను మర్యాదపూర్వకంగా కలిసిన పెన్షనర్స్ అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు. ఆళ్లగడ్డ మండలం యాదవాడ గ్రామంలో నాయి బ్రాహ్మణులైన శేఖర్, నాగేంద్రమ్మ దంపతుల జీవితం ఒక్కసారిగా తలకిందులైన వైనం, చేయూతనిచ్చిన దాతలు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ కళ్యాణ మండపంలో మహిషాసుర మర్దిని దేవి అలంకారం, పోటెత్తిన భక్తులు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి అందజేత. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న collector Rajakumari Gania, Madras high court judge P T Asha Ahobila క్షేత్రంలో కుటుంబ సమేతంగా రాజకుమారి గనియా మరియు మద్రాస్ హైకోర్టు జడ్జి పిటి ఆశలు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికిన వేద పండితులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆలయ విశిష్టతల గురించి నంద్యాల జిల్లా కలెక్టర్కు వివరించిన ప్రధాన అర్చకులు కిడంబి వేణుగోపాల్ స్వామి పూజ అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేసిన వేద పండితులు.
జనతాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్రీరసనా భవతి. ద్వాదశమాసాః సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వైర్ముంజాః ఊర్ధ్వమేవావరుంధే. చిత్రానక్షత్రం భవతి. చిత్రం వా ఏతత్కర్మ యశస్వమేధత్సమృద్ధ్యై. శ్రీభూమినీలా సమేత శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ప్రసాద సిద్ధిరస్తు.